హలో, కొన్ని క్వశ్చన్స్ తీసుకొచ్చాను ఇక్కడ చూడండి. The product of successor and predecessor of seven. The product of, ఇక్కడ చూడండి ఏమంటారంటే the product of అంటే మల్టిప్లికేషన్ చేయాలి. దేన్ని నేను మల్టిప్లై చేయాలి? Successor and predecessor of seven. Seven కి సక్సెసర్ ఏంటి? సక్సెసర్ అంటే ఉన్నటువంటి నెంబర్ కి ప్లస్ వన్ చేయాలి. సెవెన్ కి ప్లస్ వన్ చేస్తే ఎయిట్ అవుతుంది సక్సెసర్. అండ్ ప్రెడిసెసర్ అంటే ఇక్కడ ఏంటి? మనకి ఇచ్చినటువంటి నెంబర్ కి మైనస్ వన్ చేయాలి. సెవెన్ కి మైనస్ వన్ చేస్తే సిక్స్ అవుతుంది. సో ఈ రెండింటిని అంటే this is successor and this is predecessor of seven. ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే మనకి ఎయిట్ ఇంటూ సిక్స్ అంటే ఫార్టీ ఎయిట్ అవుతుంది. Option B is the correct answer. చూసారా ఇక్కడ ఇక్కడ మనం ఏం చేయలేదు. ఇక్కడ మీరు చేయాల్సింది the product of the successor and predecessor of seven. అంటే సెవెన్ కి సక్సెసర్ ఏంటి, సెవెన్ కి ప్రెడిసెసర్ ఏంటి, ఈ రెండింటిని ప్రొడక్ట్ చేయమన్నారు అంటే మల్టిప్లై చేయమన్నారు. సెవెన్ కి సక్సెసర్ ప్లస్ వన్ చేస్తే ఎయిట్, సెవెన్ కి ప్రెడిసెసర్ మైనస్ వన్ చేస్తే six, eight into six forty eight is the answer. ఇలా సింపుల్ గా ఉండేవి మీకు ఎప్పుడు కూడా ఎదురవుతూ ఉంటాయి. So Sainik school entrance exam కి ప్రిపేర్ అవుతున్నటువంటి my dear students, don't get confused. Okay, ఎప్పుడు కూడా మీకు లాజికల్ థింకింగ్ ఇస్తారు, చాలా డెప్త్ గా ఉండే ఇస్తారు అనుకుంటారు, కానీ డెప్త్ గా ఉండే వాటిని లాజికల్ గా చేసి ఈజీ మెథడ్ లో క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ చూద్దాం మనం. The product of a whole number, ఇక్కడ చూడండి బ్రాకెట్ లో అదర్ దెన్ జీరో అంటున్నారు. జీరో కాకుండా, ఎందుకంటే హోల్ నెంబర్స్ అంటే మనకి zero one two three four ఇలా కదా, జీరోతో స్టార్ట్ అవుతుంది. కానీ జీరోని తీసుకోవద్దు అంటున్నారు. జీరో తీసుకోవద్దు అంటే నేచురల్ నెంబర్స్ అని అర్థం. Other than zero the whole numbers is equals natural numbers, అంటే వన్ నుంచి తీసుకోవాలి. ఏమంటారంటే its successor, the product of whole number, whole number and its successor అంటే ఏ నెంబర్ నైనా మనం తీసుకోవచ్చు. దీంట్లో వన్ నుంచి ఏ నెంబర్ నైనా తీసుకోవాలి. ఒక నెంబర్ ని దాని సక్సెసర్ ని ప్రొడక్ట్ చేస్తే ఏమవుతుంది అన్నారు. ఇక్కడ ఆప్షన్స్ లో ఏమి ఇచ్చారంటే option A an even number, option B an odd number, option C a prime number, option D a co prime number. నేనేం చేస్తానంటే ఒక ఒక నెంబర్ తీసుకుంటున్నాను, ఒక ఫోర్ ని తీసుకుంటున్నాను. ఫోర్ కి సక్సెసర్ ఏంటి? ఫైవ్. ఈ రెండింటిని మల్టిప్లై చేస్తున్నాను. ఫోర్ ఇంటూ ఫైవ్ ట్వంటీ వచ్చింది. ట్వంటీ అనేది ఈవెన్ నెంబర్. సరే, నేను ఇక్కడతో సాటిస్ఫై అవ్వలేదు, ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ టూ తీసుకుందాం. టూ తర్వాత వచ్చేటువంటి నెంబర్ అంటే టూ కి సక్సెసర్ కదా. వాళ్ళు ఏమంటున్నారంటే ఒక హోల్ నెంబర్ జీరో కాకుండా ఒక హోల్ నెంబర్, జీరో కాకుండా అంటే వన్ నుంచి వన్ టూ త్రీ ఫోర్ ఇట్లా ఏదైనా తీసుకోవచ్చు. జీరో కాకుండా ఇంకొక హోల్ నెంబర్ తీసుకొని ఆ హోల్ నెంబర్ తో సక్సెసర్ ని మల్టిప్లై చేస్తే ఏమవుతుంది అంటున్నారు. సరే, చెక్ చేస్తున్నాను. టూ తర్వాత వచ్చే number three, two three జా సిక్స్, సిక్స్ అనేది కూడా ఈవెన్ నెంబరే. ఇంకా నేను సాటిస్ఫై అవ్వలేదు, ఇంకా నేను సెవెన్ తీసుకున్నాను. సెవెన్ తర్వాత వచ్చే నెంబర్ అంటే సెవెన్ కి successor eight, seven eight జా ఫిఫ్టీ సిక్స్, ఫిఫ్టీ సిక్స్ కూడా ఈవెన్ నెంబర్. అంటే ఒక నెంబర్ ని దాని సక్సెసర్ తో మల్టిప్లై చేస్తే ఖచ్చితంగా ఈవెన్ నెంబర్ వస్తుంది. So option A is the correct answer. Option A is the correct answer. చూసారా, ఒక ఒక నెంబర్ ని దాని సక్సెసర్ తో కనుక ప్రొడక్ట్ చేస్తే మనకి ఈవెన్ నెంబర్ వస్తుంది ఆల్వేస్. ఇవి స్టేట్మెంట్ క్వశ్చన్స్ అంటారు. ఇలాంటివి కూడా మీకు ఫైనల్ ఎగ్జామినేషన్ లో అడుగుతారు. Next, the successor of the smallest prime number.
సక్సెసర్ అంటే ప్లస్ వన్ చేయాలి. సరే, స్మాలెస్ట్ ప్రైమ్ నెంబర్ ఏంటి? టూ కదా మనకి smallest prime number. Smallest prime number two కదా. టూ కి ఉండేటువంటి సక్సెసర్ ఏంటి అంటే మీన్ the successor of two smallest prime number అన్నారు. ఇక్కడ నెంబర్ ఏమి స్మాలెస్ట్ నెంబర్ ప్రైమ్ నెంబర్ అంటే సక్సెసర్ అంటే ప్లస్ వన్ చేయాలి. That means option three is the I mean three is the correct, అంటే option C is the correct answer. ఇక్కడ సక్సెసర్ ఆఫ్ హండ్రెడ్ అంటే one hundred one, successor of two hundred అంటే two hundred one, successor of nine ninety nine అంటే హండ్రెడ్. మరి successor of smallest prime number అంటే స్మాలెస్ట్ ప్రైమ్ నెంబర్ అంటే టూ కదా. సో టూకి స్మాలెస్ట్ ప్రైమ్ నెంబర్ అంటే టూ అని తెలియాలి మనకి. తెలిస్తే టూ తర్వాత వచ్చే నెంబర్ టూకి ప్లస్ వన్ యాడ్ చేస్తే కదా సక్సెసర్ అవుతుంది, త్రీ అవుతుంది. ఇంకొకటి చెప్తాను చూడండి, smallest successor of smallest odd prime number. మీరు ఎవరైనా చెప్పండి సక్సెసర్ ఆఫ్ స్మాలెస్ట్ ఆడ్, అసలు స్మాలెస్ట్ ఆడ్ ప్రైమ్ నెంబర్ అంటే త్రీ కదా, దీనికి సక్సెసర్ అంటే ఫోర్ అవుతుంది. ఇలా కూడా అడుగుతారు. అలాగే successor of smallest composite number, smallest composite number అంటే ఫోర్, స్మాలెస్ట్ కాంపోజిట్ నెంబర్ అది, దీనికి సక్సెసర్ ఫైవ్ అవుతుంది. ఇలా కూడా మీకు క్వశ్చన్స్ అడుగుతారు. నెక్స్ట్ చూడండి, which of the following number is a prime number? Yes, ఇది చాలా సార్లు ఇలాంటి క్వశ్చన్స్ ని రిపీటెడ్ గా అడుగుతున్నారు. అసలు ఏంటి అడుగుతున్నారు? ప్రైమ్ నెంబర్ ఏదని అడుగుతున్నారు. కానీ ఇలాంటి దగ్గర మనకు కన్ఫ్యూజన్ వస్తుంది. ఇక్కడ చూడండి, ninety one, eighty one, eighty seven, ninety seven అన్ని కూడా చూడటానికి ప్రైమ్ నెంబర్ లాగానే ఉన్నాయి. కానీ నైన్టీ వన్ అనేది మనకి థర్టీన్ టేబుల్ వస్తుంది, థర్టీన్ సెవెన్ జా, okay, thirteen into seven. So ఇది ప్రైమ్ నెంబర్ కాదు. ఎయిటీ వన్ అంటే నైన్ స్క్వేర్ కదా, అంటే నైన్ నైన్ జా. So this is also not the prime number. Eighty seven, eight plus seven fifteen అంటే ఇది త్రీ టేబుల్ వస్తుంది, త్రీ టేబుల్ వస్తుంది. నైన్టీ సెవెన్ ఇది ఇక్కడ కూడా రాదు. So this is the prime number. So option D is the correct answer. మనకి ఇలాంటి చోట్ల కొన్నిసార్లు అన్ని ప్రైమ్ నెంబర్ లాగే ఉంటాయి, చూడగానే కన్ఫ్యూజ్ అవ్వద్దు. అలాగని ఈజీగా ఉందేలే ఏదో ఒకటి పెట్టేస్తాను, ఎయిటీ సెవెన్ కూడా ప్రైమ్ నెంబర్ లాగా ఉంటుంది, ఇది చూడటానికి ప్రైమ్ నెంబర్ లాగా ఉంటుంది. ఇలాంటివి కన్ఫ్యూజ్డ్ గా ఉంటాయి, అనవసరంగా త్రీ మార్క్స్ పోతాయి. My dear students, మీరు ర్యాంక్ మిస్ అవుతుంది, సీట్ మిస్ అవుతుంది. ఎయిటీ సెవెన్ చూడగానే ప్రైమ్ నెంబర్ లాగా కనిపిస్తుంది. కొన్ని నెంబర్స్ ముసుగు వేసుకుని ఉంటాయి, నేను ప్రైమ్ నెంబర్లే అన్నట్టుగా కనిపిస్తూ ఉంటాయి. బట్ ఎయిటీ సెవెన్ ఫస్ట్ ఏం చేస్తారు, త్రీ టేబుల్ అవుతుందో లేదో చూడండి. Eight plus seven fifteen, sum of digits చేసినప్పుడు అది త్రీతో అయితే ఖచ్చితంగా ఎయిటీ సెవెన్ కూడా అవుతుంది కదా, అలాగనే అయ్యింది. ఎయిటీ సెవెన్ చాలా మంది ప్రైమ్ నెంబర్ గా అనుకునే ఛాన్స్ ఉంది, అట్లా కనిపిస్తుంది. ఓకే, కానీ నైన్టీ సెవెన్ అనేది ప్రైమ్ నెంబర్. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూద్దాం. The integer between minus one కి వన్ కి మిడిల్ లో ఉండే నెంబర్ లైన్ అనమాట. ఇది మైనస్ వన్ అంటే ఇక్కడ వన్ ఉంటుంది, మిడిల్ లో ఏముంటుంది, జీరో ఉంటుంది కదా. ఇక్కడ ఇటువైపు right side two one two three four ఉంటాయి, ఇటువైపు minus one minus two minus three ఇలా ఉంటాయి. అంటే మిడిల్ లో ఉండేది ఏంటి, జీరో. అంటే ఆప్షన్ బి కరెక్ట్ ఆన్సర్. చాలా సింపుల్ గా ఉంది కానీ థింక్ చేయాలి ఒక్కసారి. నెక్స్ట్ చూడండి, how many integers between minus three to two. Minus త్రీకి టూకి మిడిల్లో how many integers ఉన్నాయన్న. ఇలాంటప్పుడు సింపుల్ గా మీరు వెంటనే కౌంట్ చేసేయొద్దు, చక్కగా వేసుకోండి. మనకి నెంబర్ లైన్ తెలుసు కదా, ఇటువైపు వన్ టూ and three, ఇటువైపు minus one, minus two, minus three. Minus త్రీకి దీనికి మధ్యలో మిడిల్లో ఉన్నారు అంటే మైనస్ త్రీ అండ్ టూకి ఈ రెండింటిని కౌంట్ చేయకూడదు, వాళ్ళు ఇన్ బిట్వీన్ అన్నారు. So how many numbers are there? One two three four, four numbers ఉన్నాయి. మైనస్ త్రీకి టూకి మిడిల్లో four numbers are there. Okay, four numbers ఉన్నాయి. మైనస్ టూ కి ఎన్ని ఇంటిజర్స్ ఉన్నాయన్నారు, మైనస్ త్రీ కి టూ కి. సో ఫోర్ ఉన్నాయి, వన్ టూ త్రీ ఫోర్. ఇలాంటి క్వశ్చన్స్ కూడా మీకు ఇస్తారు. నెక్స్ట్ చూడండి, zero is larger than option A minus one, option B one, option C minus two, option D A and B. So ఇక్కడ కూడా మళ్ళీ నెంబర్ లైన్ జీరో ఉంటుంది, minus one, minus two, minus three ఇలా ఉంటాయి. ఇటువైపు వన్ టూ త్రీ ఫోర్. మీరు గుర్తుపెట్టుకోండి, నెంబర్ లైన్ లో జీరోకి రైట్ సైడ్ ఉండేవన్నీ కూడా జీరో కంటే లార్జర్ దాన్, గ్రేటర్ దాన్, ఇవన్నీ కూడా జీరో కంటే ఎక్స్ట్రా ఉంటాయి. ఇటువైపు ఉండేవన్నీ కూడా జీరో కంటే తక్కువ, లెఫ్ట్ సైడ్ లో ఉండేటువంటివి జీరో కంటే లెస్ ఉంటాయి. సో ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ అంటే మైనస్ వన్ ఉంది, మైనస్ టూ ఉంది. ఆప్షన్ లో minus one option A, option C minus two అంటే సో ఇక్కడ చూడండి ఆప్షన్ ఏ అండ్ సి ఇక్కడ, ఓకే ఇక్కడ ఏ అండ్ బి ఇవ్వడం జరిగింది. Option A and C, option D is the correct answer. Okay, option A and option C ఈ రెండు కూడా, option A and option C ఈ రెండు కూడా కరెక్ట్ ఉంది. ఇక్కడ ఆప్షన్ డి లో బి ఇచ్చారు, అట్లా కాదు, option A and C, option A minus one, option C minus two, ఈ రెండు కూడా మనకి మిడిల్. అంటే ఆప్షన్స్ లో ఉన్నాయి. ఆప్షన్ త్రీ మైనస్ త్రీ ఇస్తే మైనస్ త్రీ కూడా జీరో కంటే లెస్ అవుతుంది. ఇక్కడ మైనస్ త్రీ వన్ ఇచ్చింది, వన్ అనేది జీరో కంటే ఎక్కువ. ఓకేనా, అలా చేయాలి. నెక్స్ట్ చూద్దాం, minus five plus minus two, minus five plus minus two. ఇలాంటి దగ్గర చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి. మీరు ఆల్రెడీ మైనస్ ఫైవ్ రూపీస్ ఒకరికి ఇవ్వాలి, ఇంకా మళ్ళీ ఇంకో అంటే ఫైవ్ రూపీస్ ఒకరికి ఇవ్వాలి, అందువల్ల మైనస్ టూ మైనస్ ఫైవ్, మళ్ళీ వాళ్ళ దగ్గరే టూ రూపీస్ తీసుకున్నారు ఎందుకంటే మైనస్ ఉంది కాబట్టి. అప్పుడు మనం వాళ్ళకి ఎంత ఇవ్వాలి? సెవెన్ ఇవ్వాలి. మైనస్ సింబల్ ఉంది కాబట్టి ఇవ్వాలి కాబట్టి మైనస్, సింపుల్ అంతే. మైనస్ ఉన్నప్పుడు మనం ఎవరికైనా అప్పు ఉన్నాం అనుకోండి, ఫైవ్ అప్పు ఉన్నాం కాబట్టి మైనస్ ఫైవ్, మళ్ళీ టూ అప్పు తీసుకున్నాం కాబట్టి మైనస్ టూ. సో ఎంత టోటల్గా అప్పు అంటే మైనస్ సెవెన్. ఇలా ఇట్లా చేసుకోండి, అంతేగాని మైనస్ ఇంటూ ప్లస్ మైనస్ అట్లా చేసుకోవద్దు, ఇట్లా చేసుకోండి కరెక్ట్గా ఈజీగా చేయొచ్చు. అంటే option C is the correct answer. Next చూడండి, find the sum of yes two five four seven. Okay, sum of అంటే plus minus two five four eight. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇందాక లాజికే చెప్తున్నాను, two thousand five hundred forty eight. Okay, ఇది minus, big number minus, small number plus. So ఇప్పుడు ఏం చేయాలి, రెండు వేరే వేరే సింబల్స్ ఉన్నప్పుడు సబ్ట్రాక్ట్ చేసుకోవాలి. సమ్ అన్నప్పటికీ సబ్ట్రాక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మైనస్ ఇంటూ ప్లస్ మైనస్ అవుతుంది. సబ్ట్రాక్ట్ చేస్తే ఏమవుతుంది, two five four seven two five four eight one వస్తుంది. ఓకే, సబ్ట్రాక్ట్ చేసుకుంటే వన్ అవుతుంది. ఇక్కడ బిగ్ నెంబర్ ఉంది, మైనస్ ఉంది కాబట్టి మైనస్ పెట్టాలి.
అంటే ఏంటి? టూ ఫైవ్ ఫోర్ ఎయిట్ మీరు నువ్వు ఎవరి దగ్గరైనా అప్పు తెచ్చుకున్నావు, నువ్వు తీర్చేసావు అప్పు ప్లస్ కాబట్టి టూ ఫైవ్ ఫోర్ సెవెన్ తీర్చేసావు. ఇంకా ఎంత ఇవ్వాలి వాళ్ళకి? వన్ రూపీ ఇవ్వాలి, ఇవ్వాలి కాబట్టి మైనస్ వన్, రైట్? సో మనకి మైనస్ వన్ అనేది ఆన్సర్, రైట్? నెక్స్ట్ చూడండి, what is the additive inverse of fifty three? Fifty త్రీకి ఎడిటివ్ ఇన్వర్స్ ఏంటి? అసలు ఎడిటివ్ ఇన్వర్స్ ఇవన్నీ ఏం లేదండి, దీన్ని దేంతో గనక మనం యాడ్ చేస్తే జీరో వస్తుందో అదే ఎడిటివ్ ఇన్వర్స్. చూడండి, ఇక్కడ నేను మైనస్ ఫిఫ్టీ త్రీ ఉంది, దీన్ని ప్లస్ మైనస్ ఫిఫ్టీ త్రీ చేస్తున్నాను, మైనస్ ప్లస్ మైనస్ అవుతుంది, అంటే fifty three minus fifty three equals zero. Zero వచ్చింది కాబట్టి ఫిఫ్టీ త్రీకి additive inverse minus fifty three. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే ఫిఫ్టీ టూకి మైనస్ అంటే మైనస్ ఫిఫ్టీ టూ, మైనస్ సెవెన్కి ఎడిటివ్ ఇన్వర్స్ అంటే ప్లస్ సెవెన్, ప్లస్ టూకి ఎడిటివ్ ఇన్వర్స్ అంటే మైనస్ టూ. ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ సింబల్ వేసి సేమ్ నెంబర్ వేసారు. ఇక్కడ ఫిఫ్టీ త్రీ అంటే ప్లస్ ఉన్నట్లు, ఫిఫ్టీ త్రీకి ఆపోజిట్ మైనస్ ఫిఫ్టీ త్రీ, అంతే ఎడిటివ్ ఇన్వర్స్ అంటే. ఓకేనా? సో మరి చూసారు కదా, ఇలాంటి క్వశ్చన్స్ ని మీకు ఎగ్జామినేషన్ లో అడుగుతారు. ఇలాంటివి ప్రాక్టీస్ చేస్తున్నాను నేను, ఇంకా మళ్ళీ ఇలాంటి క్వశ్చన్స్ చాలా మీ ముందుకు తెస్తాను. ఫైనల్ ఎగ్జామినేషన్ దగ్గర పడుతుంది, ఇప్పుడు మీరు ప్రాక్టీస్ చేస్తుంటారు, ఎన్నెన్నో ఎగ్జామ్స్ రాస్తారు. లాజికల్ గా ఎవరైతే థింక్ చేస్తారో వాళ్ళదే సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ లో సీట్ తో పాటు state first rank. Okay, all the best, take care and bye.